ఎవరు ఊహించెదరు? టావ్ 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 టావ్. అమ్మో ఫోన్. హలో,
ఏం చేస్తున్నావురా?
కూరగాయలు దొరుకుతున్నాయి అయ్యగారు.
చేతిలో ఏముందిరా?
చేతిలో చాకు ఉందండి.
బాగా పదునుగా ఉందా?
సూపర్ అండి, కసక్. నిన్నే పదును పెట్టించాను.
అమ్మగారు ఏం చేస్తున్నారా?
అమ్మగారు అయ్యగారు, అమ్మగారు హాల్లో పడుకుని నిద్రపోతున్నట్టున్నారు అయ్యగారు.
అయితే ఓ పని చేయి,
ఏం చేయమంటారు అయ్యగారు?
ఆ చాకు తీసుకుని
చాకు తీసుకుని
అమ్మగారిని ఒకే ఒక దెబ్బకి వేసే అంతే.
అమ్మగారు. అయ్యగారు ఏం చెప్తున్నారు అయ్యగారు మీరు?
నోరు మూసుకుని నేను చెప్పినట్టు చేయి.
అయ్యగారు నాకు భయం వేసేస్తుంది అయ్యగారు, ఎందుకైనా మంచిది మీరు కూడా లైన్లో ఉండండి అయ్యగారు, నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది. అయ్యగారు బంగారం లాంటి అమ్మగారిని వేస్తాను అయ్యగారు, నాకు చాలా భయం వేసేస్తుంది అయ్యగారు.
భయం ఏం అక్కర్లేదు, నేను చెప్పినట్టు చేయి.
ఏం చేయమంటారు అయ్యగారు?
ఒక పెద్ద సంచి తీసుకో,
పెద్ద సంచి తీసుకుని
ఆ సంచిలో శవాన్ని వేసేయి.
ఆ సంచిలో శవాన్ని వేసేసి
జాగ్రత్తగా పట్టుకెళ్ళి గోదావరిలో వేసేయి.
పట్టుకెళ్ళి గోదారా? హైదరాబాద్లో గోదావరి అంటే అయ్యగారు?
హైదరాబాద్ ఏంట్రా, నువ్వు సుబ్బయ్య కాదా?
సుబ్బయ్య నేను ఎంకైనా అయ్యగారు.
ఎంకయ్యా, రాంగ్ నెంబర్, ఫోన్ కట్టే.
రాంగ్ నెంబరా?
ఇది మాకు నిజంగానే సర్ప్రైజ్ అండి. Thank you Ramarao గారు, thank you Punnamraju గారు.